ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితములలో మూడవ రాశి మిధున రాశి ఫలితం. ఈ రాశి కా కి మృగశిర రెండు పాదాలు, కు గ జ్ఞ ఛ ఆరుద్ర నాలుగు పాదాలు, కే కో హ పునర్వసు మూడు పాదాలు కలిపి మిధున రాశిలోకి వస్తాయి. ఈ మిధున రాశి యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయము అనగా ఖర్చు రెండు, రాజపూజ్యము నాలుగు, అవమానము మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరములో గ్రహముల దోషకాలములు: రవి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశము జన్మము, పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను, పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు అష్టమంలోను సంచారం జరుగుతూ ఉన్నారు. కుజుడు ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను, పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై రెండు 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 వేల ఇరవై ఆరు వరకు అష్టమంలోను సంచారం. గురుడు ఈ సంవత్సరము అంతా జన్మంలోను, శని సంవత్సరము శుభ ఫలితాలనే ఇస్తూ ఉన్నాడు. రాహుకేతువులు ఈ సంవత్సరము శుభ ఫలితాలనే ఇస్తూ ఉన్నారు. ఇక ఈ రాశిలోని స్త్రీ పురుషాదులకు గ్రహ ప్రభావంచే యోగదాయకంగా ఉంటుంది. వీరికి మంచి ఆలోచనా శక్తి, శక్తికి మించిన పనులు చేయుట, ఇతరులకు మంచి సలహాలిచ్చుట, ఆలోచన శక్తి ఎలాంటి సమస్యలైనా పరిష్కారము జరిగి లాభించును. యుక్తి చాతుర్యంతో నష్టద్రవ్య లాభము పొందుదురు. సాంఘికంగా మంచి ఔన్నత్యము కలుగును. ఆరోగ్యము చక్కబడును. సంతానము కుటుంబరీత్యా ఊహించని కొన్ని సమస్యలు ఏర్పడుతాయి. పుణ్యక్షేత్రములు దర్శించెదరు. గృహంలో సంవత్సరములు ప్రారంభంలో వివాహాది శుభకార్యాలు జరుగును. ధన ఒత్తిడి ఉన్నను తట్టుకోగలరు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. స్త్రీ మూలక సమస్యల వల్ల కొంత మనస్తాపం కలుగుతుంది. పితృవర్గ వర్గీయుల వల్ల ఒత్తిడి కలతలు ఏర్పడతాయి. ప్రయాణములయందు ఒత్తిడి, నరముల నిస్త్రాణ, భార్యకు గర్భస్రావాది రోగములు దోషములు, స్త్రీ పురుషుల మధుమేహాది రోగాలచే బాధపడుతారు. స్థిరాస్తులు అమ్మకం చేయలేక అప్పులు చేయుదురు. మత్తుపానీయ సేవలు, గుప్తంగా పాప పనులలో దిగుట, ఇతరుల మేలు కొరకు ప్రాకులాడుట జరుగును.
ఇక ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడుతూ ఉంటారు. చోరభయము, ఆంతరంగికముగా వ్యధ చెందుతూ ఉంటారు. ఆప్తమిత్రులతో కలహములు, గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. నూతన గృహ నిర్మాణము లేదా ఇండ్ల స్థలాలని వీరు కొంటారు ఈ సంవత్సరం. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు యోగ కాలమే అని చెప్పవచ్చును. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా లాభించును. పనికి తగిన గుర్తింపు లభించును. కేంద్రము, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు లభించును. ప్రత్యేకమైన గుర్తింపు ప్రైవేటు కంపెనీల యందు పనిచేయ వారికి యాజమాన్యం యొక్క మన్ననలను పొంది లాభాలు పొందుతారు. ప్రత్యేకమైన హోదాతో మరొక కంపెనీకి మారుదురు. నిరుద్యోగులకి ఈ సంవత్సరము ఖచ్చితంగా ఉద్యోగము లభించును. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరము పర్మనెంట్ అవుతుంది. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం అంతా అనుకూలమే అని చెప్పవచ్చును. ప్రజలలో మంచి గుర్తింపు లభిస్తుంది. అధిష్టాన వర్గంతో వారితో మైత్రి లభిస్తుంది. మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవిని మీకు ఇస్తారు. మీరు చేయు పనుల వలన మీ పేరు ప్రఖ్యాతలు పెరిగి ధనము కూడా మంచి నీళ్ల వలె ఖర్చు అవుతుంది. ఏదో ఒక నామినేటెడ్ పదవి లభించును. ఎన్నికలలో పోటీ చేసిన మంచి మెజారిటీతో విజయాన్ని సాధిస్తారు. ఇక కళాకారులకి ఈ సంవత్సరం గురుబలం అంతంత మాత్రము చే ఉండటం చేత సప్తమ రాజ్యాధిపతి జన్మంలో ఉండుట చేతను వీరికి అంత అనుకూలంగా ఉండదు. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. నూతన అవకాశాలు చేజారిపోతాయి. మీకు రావలసిన అవార్డులు చివరి నిమిషంలో ఇతరులకు పోవును. టీవీ సినిమాలలో ఉన్నవారికి విజయాలు ఉండవు. ఇక ఈ సంవత్సరము వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారాలకు పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉండును. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు లాభమే లభిస్తుంది. మంచి వ్యాపారాలు జరిగి లాభాలను పొందగలరు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టెదరు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంటుంది. బిల్డింగ్ నిర్మాణంలో ఉన్నవారికి, నూతన కాంట్రాక్టర్లకు లాభదాయకంగా ఉంటుంది. సరుకులు నిల్వ చేయు వారికి లాభదాయకంగానే ఉంటుంది. బంగారం, వెండి వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం అంతా లాభదాయకమని చెప్పవచ్చును. ఈ సంవత్సరము విద్యార్థులకు విద్యాకారకుడగు జన్మస్థానంలో సంచారం చేయటం వలన విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గును. ఊహించని మార్కులు రావు, కానీ ఉత్తీర్ణులగుదురు. Engineering, medical, B E D, LAWCET, ECET మొదలగు ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులను పొందలేక కోరుకున్న చోట్లకు సీట్లను పొందలేరు. ఇక విదేశీ చదువులు రాణించవు. క్రీడాకారులకు మాత్రం కొంతమేర బాగుంటుంది. విజయాలు సాధించి అవకాశములు పెరుగును. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు లభించును.
అధిక దిగుబడి పొందుట వల్ల ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందుతారు. రుణాలు అప్పులన్నీ తీరుస్తారు. ప్రభుత్వ సహాయం అందుతుంది. కౌలుదారులకు అనుకూల కాలమనే చెప్పవచ్చును. వాణిజ్య పంటలు, పండ్ల తోటల వారికి విపరీత లాభాలు, గృహ నిర్మాణాలు చేస్తారు. చేపలు, రొయ్యలు, చెరువులు వేయువారికి కూడా విశేషమైన లాభాలు లభిస్తాయి. ఆనందంతో ఉంటారు. కోళ్ళ ఫారం వారికి కూడా అనుకూల కాలమనే చెప్పవచ్చును. ఇక ఈ సంవత్సరము స్త్రీలకు సంవత్సరం గ్రహబలం వలన మీ మాటకు ఎదురు లేదు. ఇక కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవించెదరు. ఉద్యోగాదులు చేయవారికి అధికారుల మన్ననలు, ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, విలువైన ఆభరణ ప్రాప్తి, స్థిరాస్తి మీ పేరుపై కొనుట, వివాహం కాని స్త్రీలకి ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహము జరుగుతుంది. రాజకీయాలలో ఉన్నవారికి పదవులు లభిస్తాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా ఉన్నవారు ఈ సంవత్సరం తప్పకుండా కలుస్తారు. నిరుద్యోగ స్త్రీ పురుషాదులకు ఉద్యోగం లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు శని, రాహు, కేతువుల ప్రభావంచే అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. సుఖ సంతోషాదులు, సంఘంలో మంచి స్థితి, స్థిరత్వం పొందుట ఇత్యాది శుభాలు అన్నీ పొందగలరు. మీ మాటకు ఎదురుండదు. కానీ కొన్ని చేయవలసిన శాంతులు ఈ రాశి వారికి అన్ని విధాలా బాగుండాలంటే ఈ యొక్క శాంతిని చేసుకోవాలి. ఈ రాశి వారికి నరఘోష, ఇతరుల ఈర్ష్య, అసూయ, ద్వేషం అధికంగా ఉండటం చేత మంగళ శనివార నియమాలు పాటించి మీకు ఇష్టమైన రోజున కానీ మంగళ శనివారములు కానీ మీ గ్రామంలో ఉండే శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకొని నవగ్రహ జప హోమాదులు చేసుకోవటం వలన సుఖశాంతులతో జీవనాన్ని గడపగలరు. ఓం శ్రీమాత్రే నమః.